చేయని పొటాటోస్ అన్నమాట. ఇక్కడ వాష్ చేసిన పొటాటోస్ ఒక కాస్ట్ ఉంటాయి. వాష్ మా సైడ్ అయితే గెన్స్గడ్డలు అంటాము, స్వీట్ పొటాటోస్ స్టైల్గా. ఈ గెన్స్గడ్డ టమాటాలు అయితే ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అనమాట. ఇవైతే ఇవి నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత పెద్ద కాయ. కుకుంబరు చిన్న అంటే పిల్ల కుకుంబర్ అనమాట, చిన్న చిన్న పిల్లలు.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Australia lo aaradhya. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అంతకంటే ముందు ఈ వీడియో అయితే కంప్లీట్గా చూసేసేయండి, ఎలా ఉంది అనేది మీ రివ్యూ కూడా అయితే ఇచ్చేసేయండి అనమాట. నేనైతే పాజిటివ్గానే తీసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇదైతే మేము ఈరోజు Australia లో వచ్చేసి కోల్స్కి అయితే వెళ్తున్నాము. ఎందుకు అంటే ఇక్కడ మనకి మనకు కావాల్సిన గ్రాసరీస్ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇండియన్ గ్రాసరీస్ అవి దొరుకుతాయి, వెజిటేబుల్స్ కూడా దొరుకుతాయి. అండ్ వెజిటేబుల్స్ ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోవడానికి అయితే నేను కోల్స్కి అయితే వెళ్ళి అక్కడ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇలా ఎంటర్ అవ్వగానే ఈ గేట్స్ అయితే మనం ఏమీ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, ఇవన్నీ సెన్సార్ గేట్స్. సో సెన్సార్ తోటి ఇవన్నీ ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మండే టు ఫ్రైడే వచ్చేసి నైన్ వరకు అయితే ఉంటుంది. సాటర్డే సండే అయితే ఫైవ్ వరకే ఉంటుంది అనమాట. ఫైవ్ లోపు చూసేసుకోవాలి మొత్తం. కాకపోతే ఇక్కడికి మనకి ఎండ అయితే ఏమో నైన్ థర్టీ అలాగైతే ఉంటుందిలేండి, ప్రాబ్లం ఏముండదు సమ్మర్ సీజన్లో. కోల్స్ ఎంట్రన్స్ అయితే చూసారు కదా, ఇలాగైతే ఉందన్నమాట. అది కాక ఈ టైం క్రిస్మస్ సెలబ్రేషన్స్ టైం కాబట్టి ఇక్కడ క్రిస్మస్ కోసం అయితే మొత్తం కోల్స్ అంతా కూడా డెకరేషన్ అయితే చేసేస్తున్నారనమాట. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, మన Christmas week, Christmas month week కాదు మంత్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఇట్లా డెకరేషన్స్ ఇవన్నీ బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ ఇంక ఇదంతా బాగానే ఉంది కానీ ఇంకా కూరగాయల రేట్లు అయితే చూపిస్తా వచ్చేసేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి దొరకని కూరగాయలు అంటూ ఉండవు. అండ్ మనకు తెలియని కూరగాయలు కూడా చాలా రకాలైతే ఉంటాయి అన్నమాట. వాటిల్లో నేను కొన్ని అయితే ఈరోజు చూపిస్తాను, చూసేసేయండి. వీటిల్లో వచ్చేసి ఈ బ్రోకలీ అయితే అందరికీ తెలిసిందే కదా, బ్రోకలీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ డాలర్ అయితే పడుతుంది అనమాట ఒకటి. ఫైవ్ అండ్ హాఫ్ డాలర్ అంటే ఒక డాలర్ అంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు, two fifty or three hundred rupees అయితే పడుతుంది అనమాట ఒకటి. ఇవి వచ్చేసి బ్రోకలీలోనే ఇంకో టైప్, బ్రోకలీ కాదండి ఇది, దీని పేరు ఏదో అంటారు, నాకైతే సరిగా ఐడియా లేదు. మీరు ఎవరికైనా తెలుసుంటే కామెంట్లో అయితే చెప్పండి. ఇవైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ డాలర్ అలాగుంది. ఇవేంటో తెలుసా, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఆనియన్ మొక్కలు టూ అండ్ హాఫ్ డాలర్ అయితే పడుతున్నాయి. ఇవి చూసారా, ఏదో సెర్లి స్టిక్స్ అంట, ఫోర్ అండ్ హాఫ్ డాలర్ అలాగైతే ఉంది. వీటితో ఏం చేస్తారో నాకైతే తెలీదు, ఎందుకంటే మన పక్కంతా కొన్ని కూరగాయలు మాత్రమే మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాము. మేబీ డైట్ చేసేవాళ్ళు వాళ్ళందరికైతే తెలిసే ఉంటుంది. ఇంకా అసలైనవి మన సైడ్ అనమాట ఎర్రగడ్డలు. చూస్తున్నారు కదా, ఇక్కడ రెండు రకాల ఎర్రగడ్డలు అయితే ఉంటాయి. ఒకటి తెల్ల ఎర్రగడ్డలు, I mean ఇంకోటి ఎర్ర ఎర్రగడ్డలు అనమాట. ఇవి వచ్చేసి ఈ మధ్య ఈ రెడ్ కలర్ బ్యాగ్ అయితే ఉంది చూసారు, ఈ రెడ్ కలర్ ఆనియన్స్ అయితే చాలా కాస్ట్ పెరిగిపోయాయి, ఫైవ్ డాలర్స్ చూసారా, అంటే టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ పడుతుంది. ఇవి వచ్చేసి టూ కేజెస్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతున్నాయి. ఈ బ్యాగ్ చూసారా, వన్ వచ్చేసి వన్ కేజీ బ్యాగ్ అయితే వన్ డాలర్ నైంటీ సెంట్స్ అయితే ఉందన్నమాట.
ఇంకా ఆ బ్యాగ్లు వద్దు అనుకునే వాళ్ళు వచ్చేసి ఇట్లా విడిగా కూడా ఉంటాయి, విడిగా కూడా మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా అల్లం చూసారా, ట్వంటీ నైన్ డాలర్స్ అంటే ఇంచుమించు థర్టీ డాలర్స్ వేసుకోండి. థర్టీ డాలర్స్ అంటే పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట అల్లం కాస్ట్. ఇండియాలో ఇప్పుడు అల్లం కాస్ట్ ఎంత ఎంత ఉంది అని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ మాత్రమే ఇలాగుంటుందండి. నేను కోల్స్లో అయితే ఎక్కువ కూరగాయలు అవి తీసుకోను, ఎందుకు అంటే మనం ఎప్పుడైనా సరే బడ్జెట్లో కావాలి అని ఎత్తుక్కుంటాం కదా, హై కాస్ట్ అయితే పెట్టము. అందుకని నేను ఎస్ఏ మార్కెట్లో అయితే మనకి ఫ్రెష్గా దొరుకుతాయి, ఫార్మర్స్ మార్కెట్ అది, ఫ్రెష్గా తోటల నుంచి తీసుకొచ్చి మన రైతులు ఎలాగుంటారో ఇక్కడ కూడా రైతులు ఉంటారు, వాళ్ళైతే అమ్ముతారు. అక్కడ మనకి సెవెన్ డాలర్స్ ఎయిట్ డాలర్స్కి అయితే అల్లం అయితే దొరికేస్తుంది అనమాట. అందుకని నేను అక్కడే తీసుకుంటాను. ఆ తర్వాత అయితే ఇక్కడ చిన్న ఉల్లిపాయలు చూసారా, ఇవి వాష్ చేయని పొటాటోస్ అనమాట. ఇక్కడ వాష్ చేసిన పొటాటోస్ ఒక కాస్ట్ ఉంటాయి, వాష్ చేయని పొటాటోస్ ఏమో ఇంకో కాస్ట్ ఉంటాయి కాస్ట్ ఉంటాయి అన్నమాట. ఇవి రెడ్ కలర్ పొటాటోస్, ఇవి టేస్ట్ నాకు అంతగా నచ్చలేదు, కొంచెం ఓకే ఓకే అనమాట. ఇవి చూసారు కదా, ఇక్కడైతే ఫోర్ సెవెంటీ డాలర్స్ అయితే పడుతుంది అనమాట. ఫోర్ డాలర్స్ సెవెంటీ సెంట్స్ అయితే పడుతుంది, అంటే మనకి టూ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. ఇదేందో తెలుసు కదా, మా సైడ్ అయితే గెన్స్గడ్డలు అంటాము, స్వీట్ పొటాటోస్ స్టైల్గా. ఈ గెన్స్గడ్డలని మీ పక్క ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అంతేకాదు ఇవి బ్యాగుల్లో కూడా వేసి అమ్మేస్తున్నారు. ఈ కేజీ బ్యాగ్లో వచ్చేసి ఫోర్ డాలర్స్ నైంటీ సెంట్స్ చూసారు కదా, ఇవి కూడా టూ ఫిఫ్టీ అలా ఉందన్నమాట. ఇవి వచ్చేసి వాష్ చేసిన పొటాటోస్, చిన్నవి ఉంటాయి కదా, బేబీ పొటాటోస్ అంటారు, చిన్న చిన్నవి, అవి ఫోర్ డాలర్స్ అయితే పడుతున్నాయి. ఇవేమో రెడ్ పొటాటోస్, ఇవేదో సలాడ్స్కి వాటికైతే యూజ్ చేసుకుంటారంట, నాకైతే తెలియదులేండి, మనం సలాడ్స్ అలాంటివి ఎక్కువ తినంలే, మనకి ఎప్పుడు కూరలే కదా ఎక్కువ, అందుకని మనం పెద్దగా వీటి జోలికి పోము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫోర్ డాలర్స్ ఉన్నాయి కదా, అదే ఎస్ఏ మార్కెట్లో అయితే వన్ డాలరే ఉంటుంది. క్యాప్సికమ్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉంది కదా, నాకైతే భలే నచ్చిందనమాట. ఇక్కడ red colour, green colour, yellow colour, మూడు కలర్లు అయితే మన క్యాప్సికమ్ అయితే దొరుకుతుందనమాట. ఇక్కడ క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటాయండి, ఇక్కడ ఫ్రెష్గా వస్తాయి ప్రతి ఒక్కటి. కానీ కాస్ట్ చూసారా, nine dollars ninety cents K G వచ్చి, అంటే టెన్ డాలర్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేజీ అట్లా పడుతుందన్నమాట. ఇవేమో బేబీ కుకుంబరు, మన ఇండియాలో ఉన్నట్టు ఈ కుకుంబర్ కట్ చేస్తే మన ఇండియాలో ఉన్నట్టు కుకుంబర్ అయితే ఉండదన్నమాట, ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా నేను ఒకసారి కట్ చేసి అయితే చూపిస్తాలేండి. ఇది వచ్చేసి త్రీ డాలర్స్ నైంటీ సెంట్స్, అదే ఎస్ఏ మార్కెట్లో వన్ డాలర్ ఫిఫ్టీ సెంట్స్కి కేజీ అయితే ఇస్తూ ఉంటారు. వంకాయలు చూసారా చాలా కాస్ట్, ఇంచుమించు ఐదు వందలు అట్టుంది, ఎనిమిదిన్నర డాలర్ అయితే ఉంది. ఈ టమాటాల్లో ఒక రకాలు అనమాట, టమాటాల్లో ఇక్కడ చాలా రకాలు అయితే ఉంటాయి. టమాటాల్లో ఇది ఒక రకము, ఇది వచ్చేసి ఫైవ్ డాలర్స్ నైంటీ సెంట్స్ అంటే త్రీ హండ్రెడ్ అలాగుంది. ఇది చూసారా, ఇది మన ఇండియాలో ఉండే కుకుంబర్ అనమాట. ఈ కుకుంబరు అదేలేండి కీరా దోసకాయ ఒకటి వచ్చి ఒక డాలరు, చూస్తున్నారు కదా, ఒకటి ఒక డాలర్ పడుతుంది. ఇందాక ఒక రకం టమాటాలు ఐదు డాలర్లు అయితే ఈ ఏమో ఆరు డాలర్లు అనమాట. ఆరు డాలర్లు అంటే మూడు వందలు మూడు వందల యాభై అట్లా పడుతున్నాయి. ఏమో బాగున్నాయి కదా పెద్ద పెద్దగా టమాటాలు అయితే. కొన్ని టమాటాలు అయితే ఇంకా చాలా పెద్దగా ఉంటాయి, అరచేతి కంటే పెద్దవి వస్తాయి అనమాట, చాలా పెద్దవి వస్తాయి. రెండు మూడు కూరలు ఒకేసారి చేయొచ్చు అనమాట, అంత పెద్దవి ఉంటాయి. ఇవి కూడా మన ఇండియాలో దొరికే కీరాలు ఉంటాయి కదా, అలాంటి కీరాలే. ఈ కీరా కాస్ట్ వచ్చేసి ఫైవ్ డాలర్స్ నైంటీ సెంట్స్ అయితే పడుతుంది. టమాటాల్లో బోల్డ్ అని రకాలు ఉన్నాయని మీలో ఎంతమందికి తెలుసు అనేది నీ కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఎల్లో కలర్ టమాటాలు అయితే ఉన్నాయి. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట ఇవైతే. ఇవి నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత పెద్ద కాయలు ఉండడం. చిన్న కాయలు అయితే చూసా కానీ ఇంత పెద్ద కాయలు అయితే చూడలేదు. ఓయమ్మ, ఈ టమాటా చూసారా, ఒక టమాటా కాయ కేజీ ఉంటుంది అనమాట. దీంతో అయితే పచ్చడి చేసామంటే మనకు ఆ రోజంతా సరిపోద్ది అనమాట. ఇది ఇంకొక రకం టమాటాలు చూసారు కదా, నాలుగు బాక్సుల్లో నాలుగు రకాలు కలర్స్ కలర్స్గా ఉన్నాయి టమాటాలు కూడా. ఈ ఏమో four dollars three dollars forty five cents అయితే పడుతున్నాయి. ఇవి కూడా సేమ్ మన ఇండియా కీరాలే అనమాట. ఈ కీరాల్లో కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. ఇదేందో అర్థమైందా మీకు? ఆకుకూరలు అండి. ఈ ఆకుకూరలు వచ్చేసి రెండు వచ్చి ఫైవ్ డాలర్స్ ఎయిటీ సెంట్స్ అయితే పడుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, అలాగైతే ఉంది. ఇవి మామూలుగా మనకి ఎస్ఏ మార్కెట్లో తీసుకున్నాం అంటే పెద్ద కట్టలు అయితే వస్తాయి ఒక డాలర్కి, కానీ ఇక్కడ మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ. టమాటాలు మాకు అన్న అక్కర్లేదు అనుకునే వాళ్ళు ఇలా బాక్స్ ఇట్లా అయితే ఉంటుంది అనమాట, త్రీ డాలర్స్ అట్లాగా. ఇవి చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం టమాటాలు, గవర్నమెంట్ టమాటోస్ అంట ఇవేమో, రోమా టమాటోస్ ఒకటి. ఈ టమాటోస్ చూసారా, ఎయిట్ డాలర్స్ నైంటీ సెంట్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇదిగోండి కలర్ ఏమో brown colour tomatoes seven dollar fifty cents. వీటిలో డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా అనేది నాకైతే తెలీదు, అంటే టేస్ట్ల పరంగా ఏమన్నా మారుతాయో ఏమో. ఇది చూసారా, కాక్టైల్ టమాటోస్ అంట. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తారా ఈ కాక్టైల్ టమాటోస్? ఇదేమో చెర్రీ టమాటోస్, ఇవి అయితే బాగానే ఉంటాయి, కొంచెం పుల్లగా ఉంటాయి, బాగుంటాయి. ఇవి సలాడ్స్లోకి అయితే ఎక్కువ వేసుకుంటారనమాట ఇక్కడ వాళ్ళు. ఇక్కడ చూడండి మిక్స్డ్ టమాటోస్ ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. ఈ చెర్రీ టమాటోస్ ఫైవ్ డాలర్స్ పడుతుంది. ఈ మిక్స్డ్ టమాటోస్ ఏమో three point five zero three dollars fifty cents అయితే పడుతున్నాయి. కలర్స్ కలర్స్ కబలే ఉన్నాయి కదా, ఎల్లో, గ్రీను, రెడ్, ఆరెంజ్, ఇవన్నీ. ఇన్ని రకాల టమాటాలు ఇన్ని రంగులు ఉంటాయని మీరు ఎవరికన్నా తెలుసా? నాకైతే తెలీదు. నేను ఇక్కడికి వచ్చాకే ఫస్ట్ టైం ఇవన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. మామూలుగా మనకు తెలిసింది చెట్టుకు కాసి ఎర్ర టమాటాలు, పచ్చిగా ఉంటే పచ్చగా ఉండే టమాటాలు. ఇక్కడ చూస్తే పసుపు, ఎరుపు ఇన్ని రకాల టమాటాలు చూసి ఒక్కసారిగా బిత్తరపోయాను. ఆ తర్వాత ఇవి చూసారా, బేబీ కుకుంబరు, చిన్న పే అంటే పిల్ల కుకుంబర్ అనమాట, చిన్న చిన్న పిల్లలు. అవి ఇక్కడ పిల్లలు తింటారో పెద్దోళ్ళు తింటారో తెలీదు, నేను ఎప్పుడు తీసుకోలేదులేండి. ఇవి చూసారా ఇంకొకటి టమాటాలు, ఇవి చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట చూడడానికైతే. మష్రూమ్స్ అవన్నీ కూడా మనకి ఇక్కడ ఫ్రోజన్లో అయితే పెడతారు. ఫ్రోజన్ కాదులేండి, జస్ట్ ఫ్రిడ్జ్ అనమాట, ఫ్రీజర్లో అయితే పెడతారు. ఇవి వచ్చేసి క్యారెట్స్. క్యారెట్స్ ఇక్కడ చాలా చీపు, వన్ డాలరు అంటే fifty five rupees, fifty six rupees అలా ఉంటుంది అనమాట. నేను ఇవి కూడా అది ఉంది కదా ఎస్ఏ మార్కెట్లోనే ఎక్కువ తీసుకుంటాను. అందరూ కోల్స్లోనే తీసుకుంటారా మనోళ్ళు అంటే నేనేం అలా చెప్పనండి. మనకి ఇండియన్ మార్కెట్స్ డిఫరెంట్గా ఉంటాయి, ఈకామ్ అని, ఇండియన్ ప్లాజా అని అలాంటివి సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో అక్కడ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇందాక చెప్పాను కదా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి ప్రతి దగ్గర అనేసి. సో ఇక్కడ కూడా క్రిస్మస్ డెకరేషన్స్ అయితే చేసేసి ఉన్నారు. మీరందరూ ఈ వీడియో ఇంతసేపు చూసారంటే ఏదో కొంచెం నచ్చే ఉంటుంది కాబట్టి పోతూ పోతూ ఒక లైక్ అయితే చేయండి. ఇంతకు వీడియో ఎలా ఉందో అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు వీడియో ఎలా ఉందో చెప్తే నేను మిగతా వీడియోస్ కూడా అయితే షేర్ చేస్తాను అనమాట, ఫ్రూట్స్ రేట్స్ అవన్నీ కూడా.